అమ్మ, ఇంకో
ఫోటో, ఫోటో అంట.
వికలాంగుల హక్కుల పోరాట సమితి సంఘం ఒక ఆవిర్భావ దినోత్సవం. 2007లో ఈ యొక్క సంఘాన్ని ఏర్పరిచారు మందకృష్ణ మాదిగ గారు. ఈ యొక్క సంఘము ద్వారా వికలాంగులకి, వితంతులకి, వృద్ధులకి కూడా పెన్షన్ పెరుగుదల కోసం అనేక, అంటే ఆనాటి నుంచి నేటి దాకా సుదీర్ఘకాలంగా పోరాటం చేసి నాటి నుంచి పెన్షన్ పెంపుదలకు కృషి చేసిన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. కావున మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఊర్లోని, ప్రతి పల్లెలోని, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలోని, రాష్ట్ర స్థాయిలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటున్నారు. కావున మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన జిల్లా సిపిఎం నాయకులు సన్నిబాబు గారు, మరి అలాగే మన చెండా శేఖర్ తమ్ముడు గారు, ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు, అలాగే మరి మన పంచాయతీ మహిళ వికలాంగురాలు అయినటువంటి మా మహిళా పోలీసు వారు, మరి ఇక్కడ వచ్చినటువంటి మహిళలు, వీరందరికీ కూడా మా ఈ యొక్క వికలాంగుల హక్కుల పోరాట సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క సంఘం గురించి ఒక రెండు విషయాలు మన జిల్లా సిపిఎం నాయకులు సన్నిబాబు గారు, బొండా సన్నిబాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు వికలాంగుల ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పెదబయలు మండల కేంద్రంలో ఈ సమావేశం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే, ఈరోజు ప్రభుత్వాలు, అనేక ప్రభుత్వాలు మారుతున్నాయి. కానీ వికలాంగుల యొక్క సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో ఈ ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నాయి. ఎందుకంటే వికలాంగుల అందరూ కలిసి సంఘటితంగా అనేక పోరాటాలు ఫలితంగా ఆనాడు తక్కువ పెన్షన్ నుండి ఈరోజు కొంత మేరకు పెంచుకున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే వికలాంగులు అనేటప్పటికీ ఎటువంటి పనిని చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. అందులో కూడా మూడు రకాలుగా ఉంటారు వికలాంగులు. మొదటిది మొత్తం బాడీ అంతా ఏ పని లేకుండా, అంటే ఆ రకంగా అంటే 90% పనిని చేయలేనటువంటి పరిస్థితి కొద్దిమంది వికలాంగులు ఉంటారు. అలానే కొద్దిమందికి చెయ్యో కాలో, లేదంటే ముక్కో, లేకపోతే చెవియో, కల్లో కొంత భాగం వికలాంగ అంటే పాడైపోయిన పరిస్థితి ఉంటుంది. అలానే కొద్దిమందికి మధ్యస్థాయిలో ఉంటారు. ప్రభుత్వం ఏంటంటే ఇటువంటి వాళ్ళందరినీ వాళ్ళ యొక్క సమస్యల్ని బట్టి కాలు చేతులు పోయినటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళని, నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళని రెండు వీల్ చైర్లు కానీ, లేదంటే దీన్ని నడవలేనటువంటి వాళ్ళని పట్టుకోవడానికి హ్యాండ్ స్టిక్ కానీ, లేదంటే చెవి మూగా ఉన్నటువంటి వాళ్ళని ఆ మిషన్స్ కానీ, ఇటువంటివన్నీ ప్రభుత్వం కల్పించాలి. అదే కాకుండా కొద్దిమంది చదువుకొని ఉన్నటువంటి వాళ్ళు, అర్హులుగా ఉన్నటువంటి వాళ్ళని, చాలా మంది ఈరోజు వికలాంగులుగా ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వం ఉద్యోగ కల్పించే దాంట్లో కూడా వాళ్ళ యొక్క రిజర్వేషన్ని ఈరోజు అమలు చేసే పరిస్థితి లేదు. వీళ్ళంతా ఐక్యంగా ముందుకు అడుగుతున్న క్రమంలోనే ఈరోజు ప్రభుత్వాలు స్పందిస్తున్నాయి. భవిష్యత్తులో ఈ వికలాంగుల యొక్క సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో ఈ ప్రభుత్వాలు ముందుకొచ్చి అర్హులైనటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలని చెప్పి, అలానే వాళ్ళ యొక్క అర్హులుగా ఉన్నటువంటి చదువుకున్న నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళందరినీ ఉద్యోగాలు కల్పించాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాలకి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఆలోచన చేయాలి. నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పటికే కొంత ప్రయత్నం అనేది జరుగుతుంది. మేము వికలాంగులుగా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. నేను కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వికలాంగుల జిల్లా అధ్యక్షులు సంజయ్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
ధన్యవాదాలండి. మన సిపిఎం నాయకులు గారు మరి మంచి విషయాలు చెప్పారు. మరి మన నేడు మరి మన వికలాంగుల ఈరోజు ఇంత 6,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నామంటే దానికి కూడా మూలమైన ఒక వ్యక్తి ఉన్నారండి, మన మందకృష్ణ మాదిగ గారు. ఆ రోజు మన గిరిజన అంటే మైదాన ప్రాంతమే కాదు, మన గిరిజన ప్రాంతాల్లో కూడా అరకు, పాడేరు ఇలా చింతపల్లి పర్యటించి మరి మన వికలాంగుల సమస్యల్ని తెలుసుకొని ఆ రోజు వికలాంగులకి, వృద్ధులకి, వితాంతులకు కోసం అంటూ పోరాటం కోసం ముందుకొచ్చిన వ్యక్తి మన మందకృష్ణ మాదిగ గారు. ఆయనకి మా వికలాంగులు మరియు వృద్ధులు, వితాంతులు మేమందరం కూడా, ప్రజలందరం కూడా ఆయనకి రుణపడి ఉంటామండి. మరి ఇలాంటి సందర్భంలో చెప్పాలి, ఆయన 75 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని నేడు 75 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 200 చేశారు. 200 నుంచి 500 రూపాయలు పెన్షన్ చేశారు. 500 నుంచి ఈరోజు 1000 రూపాయలు పెన్షన్ అయింది. 1000 రూపాయల నుంచి 1500 అయింది. 1500 నుంచి 2000 అయింది. 2000 నుంచి 3000 రూపాయలు అయింది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 3000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ 6000 చేశారు. వితాంతులు, వృద్ధులకు అయితే 4000 రూపాయలు చేశారు. మరి ఆ ప్రభుత్వానికి కూడా, కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరి మా మందకృష్ణ మాదిగన్న గారికి కూడా ధన్యవాదాలు. మరి ఆయనకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమం